Offer offer RB pain relief roll on ఒకటి కొంటే 150, రెండు కొంటే ఒకటి ఉచితం. తలనొప్పి, వెన్నునొప్పి, మోకాలు నొప్పి, కడుపుబ్బరం మరియు దోమల మందు పైపూతగా మరెన్నో సమస్యలకు ఒకే మార్గం RB pain relief oil.
Telangana శాసనమండలిలో MLC kavitha మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
అధ్యక్ష. మరి తక్షణమే మైనారిటీ మినిస్టర్ ఉంటే బాగుంటుందని చెప్పి మైనారిటీ అందరినీ కూడా అందరి పక్షాన కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లనే అధ్యక్ష, మైనారిటీ డిక్లరేషన్లో 4,000 కోట్లు పెడతామని చెప్పారు అధ్యక్ష. కేవలం 2,200 కోట్లు మాత్రమే పెట్టినారు అధ్యక్ష. అట్లనే ఇమాంలు, మౌజంలు, ఖదీమ్స్, పాస్టర్స్, గ్రంథీస్కి వీళ్ళందరికీ కూడా 10,000 నుంచి 12,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పినారు అధ్యక్ష. ఈ ఊసు మాత్రం బడ్జెట్లో ఎక్కడా లేదు అధ్యక్ష. అట్లనే షాదీ ముబారక్, మైనారిటీ షాదీ ముబారక్ 1,60,000 రూపాయలు ఇస్తామని చెప్పినారు అధ్యక్ష. దాని మీద కూడా మెన్షన్ చేయలేదు. ఇక్కడ ఒక చిన్న అనుమానం ఉంది అధ్యక్ష. మరి మైనారిటీ ఆడపిల్లలకి ఇచ్చేటటువంటి షాదీ ముబారక్ 1,60,000తో పాటు మరి వాళ్ళకు కూడా తులం బంగారం ఇస్తారా ఇయ్యరా? ఆ విషయాన్ని ప్రభుత్వం స్పష్టం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. అట్లనే Quli Qutb Shah urban development authority ఏర్పాటు చేస్తాం, ఓల్డ్ సిటీ మీద ఫోకస్ పెడతామని చెప్పినారు అధ్యక్ష. ఒక పక్క ఓల్డ్ సిటీ మీద ఫోకస్ పెడతామని చెప్తూ ఇంకొక పక్క తెలంగాణ ప్రభుత్వ రాజముద్రలోంచి మరి చార్మినార్ తీసేస్తామని చెప్పడం ఎంతవరకు సమంజసమో ఈ ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మా కామారెడ్డికి వచ్చి బీసీ డిక్లరేషన్ చేసినారు అధ్యక్ష. అందులో ఏమని చెప్పినారు? 6 నెలల లోపల సమగ్ర కులగణన చేస్తాము, సమగ్ర జనగణన చేస్తాము, చేసి జనాభాలో బీసీలు ఎంతమంది ఉన్నారో ఆ వాటా ప్రకారం, ఇది కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశం అధ్యక్ష, 23,973 మందికి కొత్తగా పొలిటికల్ రిజర్వేషన్స్ వస్తాయి 42% చేస్తే అని చెప్పినారు అధ్యక్ష. గవర్నర్ ప్రసంగంలో ఒక వాక్యం పెట్టినారు అధ్యక్ష. కానీ బడ్జెట్లో కనీసం ఒక రూపాయి కూడా అలొకేషన్ చేయలేదు అధ్యక్ష. ఒకవేళ మనం కర్ణాటక ప్రెసిడెంట్ తీసుకున్నా, బీహార్ ప్రెసిడెంట్ తీసుకున్నా, అక్కడ జనగణన చేసినప్పుడు 160 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టుకొని ముందు అసెంబ్లీలో బిల్ పాస్ చేసుకొని ఆ తర్వాత ఈ పని ప్రారంభించినారు అధ్యక్ష. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే కనీసం బడ్జెట్లో అది మెన్షన్ చేసి ఉండాలి అధ్యక్ష. ఒక చిన్న హెడ్ పెట్టి తర్వాత మేము మరి చేస్తాం, దీన్ని బిల్లు పెడతాము, ముందుకెళ్తామని చెప్పాలి అధ్యక్ష. అది చెప్పకపోవడం దారుణం అధ్యక్ష. అది కాకుండా మరీ స్పష్టంగా విస్పష్టంగా ఈ బీసీ డిక్లరేషన్లో వారు ప్రకటించింది ఏంటంటే అధ్యక్ష, అసెంబ్లీ తొలి సమావేశాల్లోనే బీసీ సబ్ ప్లాన్కి చట్టబద్ధత ఇస్తామని చెప్పారు అధ్యక్ష. టెక్నికల్లీ ఇదే ఫస్ట్, ఎందుకంటే మొన్న అంతకుముందు కొత్త ప్రభుత్వం వచ్చినందుకు మనం పెట్టుకున్నటువంటి సభను వదిలిపెడితే కనీసం ఈ సభలో ఉన్న బీసీ సబ్ ప్లాన్కి చట్టబద్ధత ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా అధ్యక్ష. అట్లానే బీసీలకు 20,000 కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పి వారు చెప్పినారు అధ్యక్ష. కానీ కేటాయింపులు మాత్రం 8,000 కోట్లే చేయడం చాలా అన్యాయం అధ్యక్ష. వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను అధ్యక్ష. అట్లానే ఇంకొక మాట చెప్పినారు అధ్యక్ష, వాళ్ళ మేనిఫెస్టోలో ఎంబీసీ మంత్రిత్వ శాఖ సెపరేట్గా ఏర్పాటు చేస్తామని చెప్పినారు అధ్యక్ష. దాని మీద ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన కనబడడం లేదు అధ్యక్ష. అట్లానే ఇంకా చాలా హామీలు ఇచ్చినారు అధ్యక్ష. ముదిరాజ్ కులస్తులకు, గంగపుత్రులకు, గొల్ల కుర్మలకు, గౌడ్స్కి మా జనగాం జిల్లాను సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని పేరు మారుస్తామని చెప్పినారు అధ్యక్ష. మరి దీనికైతే రూపాయి ఖర్చు లేదు కదా అధ్యక్ష. ఏమన్నా అంటేనేమో నిన్ననే వచ్చినాం మొన్ననే వచ్చినాం అంటున్నారు. మరి దీనికి ఖర్చు లేదు కదా. ఈ ఖర్చు లేని పనినన్నా తొందరగా చేయాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అట్లనే మున్నూరు కాపు కార్పొరేషన్ ఇస్తామన్నారు అధ్యక్ష. పద్మశాలీలకు 3 క్లస్టర్లు అని చెప్పారు అధ్యక్ష. జగిత్యాల్, నారాయణపేట్, భువనగిరిలో మెగా పవర్లూమ్ క్లస్టర్స్ అని చెప్పినారు. కానీ ఒక్క సింగిల్ రూపీ కూడా అలొకేషన్ చేయలేదు అధ్యక్ష. అట్లనే మరి 90% సబ్సిడీ పద్మశాలి సోదరులకు ఇస్తామని చెప్పినారు అధ్యక్ష. కానీ ఇంతవరకు మరి బతుకమ్మ చీరలు అనేటటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తారా లేదా? ఒకవేళ కొనసాగించేది ఉంటే ఈ పాటికి ఆర్డర్ ఇవ్వాలి అధ్యక్ష. ఫెస్టివల్ టైం అయిపోతుంది. చేనేత కార్మికులను ఆదుకునే ఉద్దేశంతో కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి పథకాన్ని మరి ఈ ప్రభుత్వం కొనసాగిస్తుందా లేదా అనేటటువంటిది ఖచ్చితంగా స్పష్టం చేయాలి అధ్యక్ష. అట్లానే స్కూల్ యూనిఫామ్స్ ఆర్డర్స్ ఇస్తామని చెప్తున్నారు అధ్యక్ష. దాని మీద కూడా ఇంతవరకు స్పష్టంగా చెప్పడం లేదు అధ్యక్ష. అట్లానే విశ్వకర్మలకు టూల్ కిట్స్ ఇస్తామన్నారు. రజక సోదరులకు ముఖ్యంగా యువతకు మరి 10 లక్షలతోని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో లాండ్రోమాట్స్ పెట్టిస్తామన్నారు అధ్యక్ష. ఆ ఊసెక్కడ కూడా బడ్జెట్లో కనపడలేదు అధ్యక్ష. అట్లనే ప్రతి జిల్లాకు దోబి ఘాట్స్ అన్ని మోడర్నైజేషన్ చేయడానికి 10 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పారు అధ్యక్ష. కానీ దానికి కూడా కేటాయింపు ఎక్కడ కనపడలేదు అధ్యక్ష. అట్లనే ఎంబీసీ కులాలకు సంబంధించి మంగలి, కమ్మరి, పూసల, వంశరాజ్ ఇట్లా అనేక కులాలకు సంబంధించి చాలా హామీలు ఇచ్చారు అధ్యక్ష. ఎక్కడ కూడా అది కనబడలేదు అధ్యక్ష. అధ్యక్ష, ఇక మోస్ట్ ఇంపార్టెంట్ సబ్జెక్ట్ అధ్యక్ష, మన రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రైతన్నల కష్టంతో వారి చెమటతోని ఇలా దేశంలో మనం అగ్రగామిగా మనం ఒక అన్నపూర్ణగా ఎదిగినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం అధ్యక్ష. మరి రైతులకు సంబంధించి వరంగల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో డిక్లరేషన్ చేసింది అధ్యక్ష. అందులో ఏం చెప్పినారు? ఫస్ట్ రుణమాఫీ రాగానే రుణమాఫీ అన్నారు. వెంటనే ఇప్పుడేమో 60 రోజులు కాలే రుణమాఫీ చెయ్యమని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. ఓకే, దాన్ని 100 రోజుల తర్వాత అడుగుతాం, రుణమాఫీ పక్కకు పెడతాం అధ్యక్ష. అదేవిధంగా ఉపాధి హామీ కూలీలకు 12,000 ఇస్తామని చెప్పి చెప్పినారు అధ్యక్ష సంవత్సరానికి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధి హామీ కూలీల సంఖ్య అధ్యక్ష 50.